టార్గెట్ ఫిక్స్ చేసి ఆ టార్గెట్ ని బ్రేక్ చేసింది, టార్గెట్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసింది. అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ గా లాంచ్ అయింది. రైట్, మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందుబాటులో ఉన్నారు. Srinivas, good morning.
Morning Srikanth.
Good morning. The biggest day of India, Operation Sindoor launch అయింది. సో ఎట్లా చూడొచ్చు, గత 15 రోజుల నుంచి ఉన్నటువంటి వెయిటింగ్ అండ్ అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్, దేశం మొత్తం కూడా తెల్లవారుజామున కోడి కంటే ముందే, కోడి కూత కంటే ముందే బుల్లెట్ల శబ్దాలతోటి, పాకిస్తాన్ అరుపులతోటి ఈరోజు భారతదేశం లేసింది. ఎట్లా చూడొచ్చు శ్రీనివాస్?
Srikanth, operation Sindoor success తోటైతే ఇటు భారత్ సక్సెస్ అయిందని చెప్పచ్చు. పహల్గామ్ దాడి తర్వాత ఈ రోజు బుధవారం దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహిస్తామనేసి చెప్పినప్పటి నుంచి కూడా ఇటు పాకిస్తాన్ తో పాటు ఇటు పాకిస్తాన్ కి సంబంధించినటువంటి అధికారులు అయితే ఖచ్చితంగా భారత్ మాపై దాడి చేస్తుంది అంటూ కూడా చేసినటువంటి ఆరోపణలు అయితే చూసాం. అయితే కేవలం ఇది మాక్ డ్రిల్ కు మాత్రమే పరిమితం కాదు, ఖచ్చితంగా పాకిస్తాన్ పై భారత్ దాడి చేస్తుంది అంటూ కూడా చెప్పిన సందర్భాలు అయితే. అయితే పహల్గామ్ దాడికి బదులు తీసుకుందని ఇటు దేశవ్యాప్తంగానైతే సంబరాలు అయితే జరుగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై, కేవలం ఉగ్ర స్థావరాలపై మాత్రమే తాము దాడి చేశామని, పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడ కూడా తాము దాడులు చేయలేదంటూ కూడా భారతీయ ఆర్మీ అయితే ప్రకటించింది. ఆపరేషన్ సింధు పేరుతోటి ఈ రోజు ఏదైతే అర్ధరాత్రి 1:44 దాడి చేసింది. దీంట్లో భారత ఆర్మీ ఎయిర్ ఫోర్స్ తో పాటు ఇటు నావీ బలగాలు సంయుక్తంగా ఈ దాడిని అయితే నిర్వహించడంతో పాటు పాకిస్తాన్ లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను అయితే ధ్వంసమైతే చేశాయి. భారత్ వైమానిక సీమాంతర ఉగ్రదాడులకు కుట్రపడినట్టయితే భావిస్తున్న మొత్తం 9 స్థావరాలపై అయితే ఆర్మీ అయితే దాడులు అయితే చేపట్టింది. పూర్తిగా ఖచ్చితత్వంతో దాడులు చేసినట్టయితే ఇండియన్ ఆర్మీ అయితే స్పష్టమైతే చేసింది. మరోవైపు ఉద్రిక్త పరిస్థితులకు ఎక్కడా తావు లేకుండా తాము పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడా దాడులు చేపట్టలేదు భారత ప్రభుత్వం అయితే వెల్లడించింది. దేశవ్యాప్తంగా ఈ రోజు అయితే మాక్ డ్రిల్ అయితే నిర్వహించుతున్నారు.
బట్ శ్రీనివాస్ గతంలో కూడా మనం చూసాం.
ఈ దాడులు అయితే మొదటి నుంచి కూడా పహల్గామ దాడి తర్వాత ప్రధాని అయితే పూర్తి స్థాయి స్వేచ్ఛనైతే ఆర్మీకి ఇచ్చారు. అంతేకాకుండా ఉగ్ర మూకలను అయితే వదిలిపెట్టడం, ఖచ్చితంగా బదులు తీర్చుకుంటామంటూ కూడా ప్రధాని మోదీ చేసిన కామెంట్స్ కూడా మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధు తోటి సాగినటువంటి ఈ ఉగ్రముఖ స్థావరాల దాడిపైన అయితే దాడులు చేయడాన్ని అయితే దేశం మొత్తం అయితే హర్షిస్తుంది. పహల్గామ దాడి తర్వాత ఖచ్చితంగా పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రముఖలు పూర్తి స్థాయిలో తుదముట్టించాలి, ఖచ్చితంగా ఉగ్రమూకలు అనేది లేకుండా చేయాలనేదే తమ లక్ష్యంగా ఉండాలంటూ కూడా భారత పౌరులు కూడా కోరిన సందర్భాలు అయితే చూసాం. పూర్తి స్థాయిలో తాము ఆర్మీకి అండదండలుగా ఉన్నాం, అవసరమైన యువకులను కూడా తాము యుద్ధానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా యువకులు కూడా చెప్పిన సందర్భాలను కూడా మనం చూసాం. అయితే ఆపరేషన్ సింధూర్ పేరుతోటి జరిగినటువంటి ఈ దాడులను అయితే పూర్తిగానైతే అందరైతే హర్షిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు పూర్తిగా ఉగ్రమూకలను అయితే అంత తుదముట్టించాలంటూ కూడా అంటించాలంటూ కూడా ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. అయితే మరోవైపు భారత్ దాడులను అయితే పూర్తిగా పాక్ సైన్యం అయితే ధృవీకరించింది. పాక్ నుంచి ISPR lieutenant general Ahmed Sharif Chaudhry అయితే స్పందించారు. పాక్ లో కొట్టి, మురికిడే, బహావల్పూర్, ముజఫరాబాద్ ప్రాంతాల్లో ఈ దాడులు జరిగినట్టు తెలిపారు. ఈ దాడుల్లో ముగ్గురు చనిపోయారని, 12 మందికి గాయాలైనట్టు కూడా పాక్ ఆర్మీ అయితే పేర్కొంది. సమయం చూసుకొని ఖచ్చితంగా తాము బదులిస్తామని పాక్ చెప్తున్నప్పటికీ కూడా.
బట్ ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థ ఏదైతే టిఆర్